నమస్తే. అమ్మినేని Swapna Chowdary ఈమె ఒక యాంకరు, అలాగే నటి. ఈ ఈ అమ్మాయి దాదాపు సంవత్సరం క్రితం లక్ష రెండున్నర లక్షలు మోసపోయాను, అది కూడా బిగ్ బాస్లో ఛాన్స్ ఇస్తా అని చెప్పి ఒక మా టీవీ ఎంప్లాయీ నా దగ్గర డబ్బులు తీసుకున్నారు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. దీ ఇది ఎంతవరకు నిజం? దీని గురించి విశ్లేషించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆ యాంకర్ అలాగే నటి ఆ అమ్మాయి ఇప్పుడు రెండున్నర లక్షలు మోసపోయినా అని చెప్పేసి అంటుంది. అంటే ఇది ఎంతవరకు నిజం అనుకుంటు అంటున్నారు?
అంటే నిజమే ఉండేట్టు ఉందండి. అంది ఎందుకంటే ఆమె కంప్లైంట్ కూడా చేసింది జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో, ఇచ్చుండే అవకాశం అయితే కనిపిస్తుంది. సరే, ముందు ఆమె ఏం చెప్పిందనేది చూస్తున్నాం. నిన్న ఆమె కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఆమె కొన్ని ఆరోపణలు చేసింది. అదే ముందుగా ఆమె ఎవరు అని చూసినప్పుడు ఆమె పేరు అమ్మినేని Swapna Chowdary. సో తను ఎప్పటి నుంచో ఒక పదేళ్ళు యాంకర్గా కూడా టెన్ ఇయర్స్ పూర్తి చేసుకున్నానని మొన్న ఆమె ఇన్స్టాగ్రామ్లో వీడియో కూడా పెట్టింది. సో టెన్ ఇయర్స్ యాంకర్గా డిఫరెంట్ ఛానల్స్లో డిఫరెంట్ దీంట్లో పనిచేస్తుంది. దాంతోపాటు ఈవెంట్ ఆర్గనైజేషన్ ఆర్గనైజింగ్ వాటిలో కూడా ఆమె చాలా పార్టిసిపేట్ చేస్తుంది. అట్లాగే ఇన్ఫ్లుయెన్సర్గా కూడా ఉంటుంది. ప్రోడక్ట్స్ని ఇది చేయడం అట్లాంటి ఇన్ఫ్లుయెన్సర్గా పనిచేస్తుంది. ఆమె మిస్టర్ అని, నమస్తే సెడ్జీ అని రెండు సినిమా చిన్న సినిమాల్లో ఆమె యాక్ట్ చేసింది. అది కాకుండా మధురా నగర్ అనే సీరియల్లో స్టార్ మాలో వస్తుంది, దాంట్లో ఆమె ఒక రోల్ చేస్తుంది. అట్లా కాకుండా వనితా టీవీలో యాంకర్గా చేస్తుంది. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా ఆమె పనిచేస్తుంది. ఈ క్రమంలో ఏంటంటే ఆ అమ్మాయి ఎప్పటి నుంచో బిగ్ బాస్లో ట్రై చేస్తుంది. సీజన్ సెవెన్లో ఇప్పిస్తానని మా టీవీలో పనిచేసే తమ్మలి రాజు అనే అతను ఈమెకు పరిచయం అయ్యాడు. ఇతను నేను నిన్ను ప్రమోట్ చేస్తాను, మా టీవీలో చేస్తానని ఈ అమ్మాయితో ఒక అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు జూన్లో. ఆ అగ్రిమెంట్లో ఏముందంటే రెండున్నర లక్షలు ఇస్తే అది కూడా దేనికంటే పిఆర్ నెట్వర్క్, కాస్ట్యూమ్స్ వాటికంతా కావాలి అని చెప్పి తీసుకొని ఈ అమ్మాయిని తీసుకుంటున్నట్టే అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు, చేయించాడు. నేను బిగ్ బాస్ టీంలో పనిచేస్తున్నానని చెప్పాడు. తను మా టీవీలో ఉన్నాడు కాబట్టి ఈ అమ్మాయి కూడా నమ్మినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. సో ఒకవేళ చేసుకోకపోతే డిసెంబర్లో డబ్బులు వెనక్కి ఇస్తానని చెప్పాడు. ఈ అమ్మాయి ఏంటంటే ఇంక వచ్చేసినట్టే గ్యారంటీ అగ్రిమెంట్ కూడా అయిపోయిందని చెప్పి చాలా కాస్ట్యూమ్స్ కొన్నదంట. తర్వాత పిఆర్ టీంకి కూడా కొంత డబ్బులు ఖర్చు పెట్టిందంట. ఎందుకంటే బయ తన లోపలికి వెళ్ళినాక ఇక్కడ బయట ప్రచారం ఇదంతా పిఆర్ టీం ఇదంతా చేసి వెయిట్ చేస్తుంటే రాలేదు. చివరికి ఇది ఉల్టా పల్టా కాబట్టి వైల్డ్ కార్డులో పంపిస్తానని చెప్పాడంట మళ్ళీ. సో దానివల్ల ఈమె వెయిట్ చేసింది. అయితే ఇప్పుడు ఇవేవి రాలేదు కాబట్టి ఇప్పుడు డబ్బులు అడిగింది అతన్ని. డబ్బులు అడిగితే నేను జనవరి నైన్త్ లోపల ఇస్తానన్నాడు. అప్పటికి వెయిట్ చేసింది, ఆ డబ్బులన్నా వస్తుందేమో సైలెంట్గా ఉందామని. ఇవ్వట్లేదు. ఇవ్వకపోగా ఈ మధ్య ఏం చేస్తున్నావు అంటే, ఏం చేస్తావు నువ్వు, పోలీస్ స్టేషన్కి వెళ్తావా వెళ్ళు, ప్రెస్ మీట్ పెడతావా పెట్టు అని అతను మాట్లాడుతున్నాడు. దాంతో ఈ అమ్మాయికి కాలింది. డబ్బులు ఇచ్చేసి ఉంటే సైలెంట్గా ఉండేవాడిని, దాన్ని డబ్బులు ఇవ్వకుండా ఇలాగా నన్ను మాట్లాడుతున్నాడు, అందుకని నేను ఓపెన్ అప్ అవుదామని డిసైడ్ అయ్యానని వచ్చింది. ఆల్రెడీ సత్య అండ్ తమిళ రాజు అనే ఇద్దరి మీద వేరే ఆరోపణలు కూడా మా టీవీకి రావడంతో తమిళ రాజుని ఈ మధ్యనే అక్కడి నుంచి తీసేశారు. సో ఇప్పుడు ఈ అమ్మాయి ఇదంతా చెప్పింది అనమాట. సో ఈ మొత్తం ఎపిసోడ్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి యాస్పిరేషనల్ ఒక యూత్ అనేది అన్ని చోట్ల బాగా పెరుగుతుంది. అంటే ముఖ్యంగా స్మాల్ టౌన్ నుంచి వచ్చి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, అనేక యాస్పిరేషన్స్తో వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఈ అమ్మాయి కూడా అలాంటి ఒక అమ్మాయిగా మనం అర్థం చేసుకోవచ్చు. ఖమ్మం జిల్లా అమ్మాయిది, తెలంగాణ. సో అక్కడి నుంచి సిటీకి వచ్చి తను ఒక తను కొంత అందంగా ఉంటుంది, కొద్దిగా మాట్లాడగలదు, కొన్ని రకాల టాలెంట్స్ ఉన్నాయి. దాంతో తను కెరీర్ని బిల్డప్ చేద్దామనే ఒక ఆకాంక్ష ఆమెకుంది. ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఎవరైనా కూడా బిగ్ బాస్లోకి వెళ్ళిపోవచ్చు అన్న ఒక ఇది అది క్రియేట్ చేశారు. కొంత కామన్ పీపుల్ని తీసుకోవడం, ఒకప్పుడు టిక్ టాక్ స్టార్లను తీసుకున్నారు, తర్వాత యూట్యూబర్స్ని కొంతమందిని తీసుకున్నారు, ఈవెన్ ట్రాన్స్జెండర్స్ని తీసుకున్నారు. దానివల్ల ఏమవుతుందంటే anybody can be a housemate అన్న ఒక ఇది వచ్చేయడం వల్ల దీంట్లో మంచి చెడ్డలు రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఎవరైనా వెళ్ళొచ్చు, ఆల్రెడీ పలుకుబడే ఉండాల్సిన అవసరం లేదు అనేది ఒక పాజిటివ్ ఇది. దీనివల్ల నెగిటివ్ ఇది ఏంటంటే లక్షల మంది అక్కడ ఉండే ఛాన్స్ తక్కువ మందికి ఉంటుంది, లక్షల మంది దీనికోసం డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, అక్కడ అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరగడం, వేరే పనులు ఏమి చేయకుండా దీని మీద ఫోకస్ చేయడం, ఇలాంటి ఇవి కూడా దీని వల్ల ఉన్నాయి. ఎప్పుడైనా కూడా మనం ఏదో అంటారు కదా, దీపం కింద చీకటి ఉంటుందని. అలాగా ఒక్కోసారి ఏమవుతుందంటే బయటికి కనబడే ఈ తలుకు మెలుకుల ప్రపంచం వేరు, దాని వెనకుండే చీకటి బయటకు కనబడదు. ఒక రకంగా ఈ అమ్మాయి దాన్ని తీసుకొచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు, ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్. రెండోది, బిగ్ బాస్ నిర్వాహకులు కూడా ఒక ట్రాన్స్పరెన్సీ అనేది కావాలి. సో ఎవరంటే వాళ్ళు ఇప్పుడు అతను చేస్తాడంటే ఈ అమ్మాయి ఎలా నమ్మింది, మరి ఎక్స్పీరియన్స్ ఉంది ఈ అమ్మాయికి, ఈ అమ్మాయి చెక్ చేసుకోలేదా, అగ్రిమెంట్ అనేది ఆ అబ్బాయి ఎలా ఇస్తాడు ఈ అమ్మాయికి, ఈ అమ్మాయికి ఇవ్వాల్సింది అగ్రిమెంట్ ఎవరు, వాళ్ళు కదా. సో ఈ అమ్మాయి ఆ ఆ రకమైన సెల్ఫ్ క్రిటిసిజం కూడా చేసుకొని ఉండాల్సింది నిన్న ప్రెస్ మీట్లో. అంటే ఈ అమ్మాయి వైపు నుంచి కూడా కొన్ని పొరపాట్లు జరిగాయి.
అది చెప్పడం వల్ల మిగతా వాళ్ళు కొంత మేల్కొంటారు. సో దీంట్లో నేర్చుకోవాల్సింది ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరైనా వచ్చి నీతో నిన్ను బిగ్ బాస్లకు పంపిస్తానంటే ఫస్ట్ నమ్మకుండా ఉండాలి. ఎందుకంటే నమ్మకుండా కూడా ఉండలేరు, ఎందుకంటే ట్రై చేస్తూ ఉంటారు కదా, ఎవరైనా చేస్తారేమో, వాళ్ళకి ఏదో ఉంటుంది కూడా, పలానా అతను చేర్పించాడని కూడా ఎవరో చెప్పచ్చు, ఏదో ఒక రూట్లోనే కదా వెళ్తారు ఎవరైనా కూడా. సో అలాగా వెళుతున్నప్పుడు వీళ్ళు నమ్మకుండా ఉండలేరు, అట్లని ఇది చేయలేరు. సో దీంట్లో ఏంటంటే నువ్వు అన్నిటికీ రెడీగా ఉండాలి. దాని ఏమంటారంటే hope for the best and plan for the best and prepare for the worst అంటారు. సో నువ్వు ప్రతి సిచ్యువేషన్లో వరస్ట్ ఏంటి దానికి నువ్వు రెడీగా ఉండాలి. ఇక్కడ వరస్ట్ ఏంటంటే ఈ అమ్మాయి డబ్బులు పోతుంది అనేది వరస్ట్, దానికి అమ్మాయి ప్రిపేర్గా ఉండి దిగాలి. సో దిగినప్పుడు మోస మోసం అనేది జరిగింది, ప్రిపేర్ అయింది. అట్లీస్ట్ ఈ అమ్మాయి దానికి ఫైట్ చేస్తుంది, దానికి ఆ విషయంలో మెచ్చుకోవాలి. దానివల్ల ఇప్పుడు ఈ అమ్మాయికి అడ్వాంటేజ్ కూడా ఏంటంటే ఒక్కసారిగా పాపులర్ అయింది ఈ అమ్మాయి దీనివల్ల. మేబీ ఎయిత్ సీజన్లో వెళ్ళినా వెళ్ళొచ్చు, అంటే ఇంత కష్టపడింది ఈ అమ్మాయికి మోసం చేయి, ఈ డ్రామా ఉంది బాగా. సో ఈ అమ్మాయి రైట్ క్యాండిడేటు అని రేపు పొద్దున ఎయిత్ సీజన్లో ఈ అమ్మాయి తీసుకునే అవకాశం కూడా ఉంది. ఆ రకంగా తమ్మిరాజు ఇండైరెక్ట్గా ఈ అమ్మాయికి ఉపయోగపడ్డాడు.
హెల్ప్ చేశారు,
కాకపోతే ఏంటంటే దీని నుంచి మిగతా వాళ్ళు ఏంటంటే మామూలుగా సినిమా ఫీల్డ్లో నేను కూడా ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాను కాబట్టి ఏం జరుగుతుంటుందంటే మగవాళ్ళకేమో మగవాళ్ళు ఎవరైనా ఆర్టిస్టులు కావాలనుకుంటే వాళ్ళ దగ్గర ఈ అసిస్టెంట్ డైరెక్టర్లు కానీ ఈ టీం మెంబర్స్ కానీ, జబర్దస్త్ టీంలో కూడా ఇంతే, ఆ మెంబర్స్ అంతా ఏం చేస్తుంటారంటే వీళ్ళ దగ్గర ఖర్చు పెట్టించుకుంటూ ఉంటారు, బిర్యానీలకి, మందుకి, లేకపోతే అప్పుడప్పుడు రెండు వేలు ఇయ్యి, మూడు వేలు ఇయ్యి, ఐదు వేలు ఇయ్యి అని తీసుకోవడం, ఖర్చు పెట్టించుకుంటూ ఉండడం, లేదా గోవాకి ట్రిప్పులు ప్లాన్ చేయించడం, ఇట్లాంటివి చేస్తుంటారు. అమ్మాయిలు అయితేమో సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ ఉంటుంది అబ్బాయిల నుంచి. సో లేనప్పుడు ఇక్కడ అది లేదు, ఇక్కడ డబ్బులే కనబడుతుంది, అది ఉందా లేదో తెలియదు, ఈ అమ్మాయి అయితే చెప్పలేదు.
ప్రధానమైపోయింది.
మామూలుగా అవి ఎక్కువ ఉంటాయన్నమాట. సో కొంతమంది ఏం చేస్తారంటే అమాయకంగా ముందే, కొంతమంది తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వు ముందు ఇప్పించు తర్వాత నేను ఇస్తానంటారు. వాళ్ళేమో ఇప్పించినాక నువ్వు ఇవ్వవు కదా అని వీళ్ళు. సో ఇలా నడుస్తుంటాయి. అదే అబ్బాయిలు అయితే డబ్బులే కాబట్టి పోతే పోయింది అనుకుని ఖర్చు పెట్టేస్తుంటారు. ఇది ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, నేను గత ఇరవై నా అనుభవంలోనే ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నా. ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఈ రెండు రకాలు నడుస్తున్నాయి. కాకపోతే ఈ మా అప్పుడంతా ఏంటంటే నోరు తెరిసేవాళ్ళు కాదు, అమ్మాయిలు కూడా సైలెంట్గా ఉండేవాళ్ళు. మనం పాత సినిమాలో కూడా వీటి మీద థీమ్స్లో కూడా వచ్చాయి, కొన్ని నవల్స్ కూడా వచ్చాయి. ఈవెన్ శ్రీదేవి లాంటి హీరోయిన్లు అందరూ కూడా ఈ సోకాల్డ్ మీటూ దీన్ని ఎదుర్కొన్నారు, అంటే సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ ఎదుర్కొన్నారు. మగవాళ్ళు అయితే డబ్బులు ఇంకోటి వాళ్ళకి ఆఫర్ చేయాలి. నేను కొద్ది కాలం చెన్నైలో ఉంటే అక్కడ ఆర్టిస్టులతో ఇదే ప్రాబ్లం అనమాట. వాళ్ళు ఎప్పుడు చూసినా తిరుగుతూ ఉంటారు, డబ్బులు ఖర్చు పెడతారు, అబ్బాయిలు కూడా ఖర్చు పెడతారు. వాళ్ళకి ఏంటంటే అసిస్టెంట్ డైరెక్టర్లకి, అంటే మాది డైరెక్షన్ డిపార్ట్మెంట్, డైరెక్షన్ డిపార్ట్మెంట్కి బట్టలు మాసిపోయినా గడ్డం పెరిగినా పర్వాలేదు, మేధావి అనుకుంటారు. కానీ ఆర్టిస్టులు ఏం మెయింటైన్ చేయాలి, యాక్టివ్గా ఉండాలి, వీళ్ళకేం ఖర్చు పెడతా ఉండాలి. సో ఇది చాలా బర్డన్ అయిపోతుంది. అందుకనే ఊర్లలో ఆస్తులు అమ్ముకొని ఇలా తిరుగుతూ ఉండడం పాత వింటాం. ఇప్పుడు ఏంటంటే కొంత వెల్త్ ఓవరాల్గా వెల్త్ పెరగడంతో కొంత ముందే ప్లాన్ చేసుకుని రావడం, అబ్బాయిలు కూడా, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ కొంత చదువుకొని వస్తున్నారు. వాళ్ళు ఏదో ఒక పని చేసుకోవడం, కొంత డబ్బులు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి పదేళ్ళుగా యాంకర్గా ఉంది, కొంత అమ్మాయికి ఫైనాన్స్ ఉండే అవకాశం ఉంది. సో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళదలుచుకుంది ఆమె. ఈ పదేళ్ళుగా కూడా ఆమె అనుకున్న గోల్లోకి వెళ్ళలేదు. సినిమాలు కూడా చూస్తే అవి ఎప్పుడు వినని సినిమాలు. సో దీని నుంచి బిగ్ బాస్లో ఛాన్స్ వస్తే మనం కొద్దిగా వెళ్ళొచ్చు. నిజానికి బిగ్ బాస్లో వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఏం పాపులర్ అవ్వలేదు, వాళ్ళకేం పెద్ద ఛాన్సులు రాలేదు. బట్ వచ్చే స్కోప్ అయితే ఉంది. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. సో అందుకని ఈ అమ్మాయి ట్రై చేసినట్టు కనబడుతుంది. ఏదేమైనా కొంత జాగ్రత్తలు తీసుకో. ఈ ఫీల్డ్లోనే ఇటువంటి హజార్డస్ అంటారు, అంటే ప్రమాద సూచికలు ఉంటాయి. దాన్ని ఈ అమ్మాయి అయితే తక్కువ డబ్బులు దానికి తగిన పబ్లిసిటీ, అంతకంటే మంచి పబ్లిసిటీ అయితే వచ్చింది. సో ఇలాగ ధైర్యం అయితే చేసింది అమ్మాయి, అక్కడ మనం అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా. అట్లాగే బిగ్ బాస్ టీం కూడా జాగ్రత్తగా ఉండాలి, మోర్ ట్రాన్స్పరెంట్గా ఉండడం, ఇలా అసలు ఈ ప్రక్రియ ఎలా ఉంటుంది ఏంటి కూడా బయట చెప్పగలిగితే వాళ్ళు, అప్పుడు ఒక ప్రాపర్ ఇది ఉంటుంది కదా. ఇప్పుడు లేదంటే ఎవరినంటే వాళ్ళని పట్టుకుంటే అవుతుంది అన్న ఒక ఇదైతే కలిగించగలిగారు కదా బిగ్ బాస్. అది లేకుండా దీని ఎంపిక ప్రక్రియ ఏంటి, దీంట్లో ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెన్సీ ఏంటి అనేది వాళ్ళు అనౌన్స్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir, thank you.
Thank you.